హాయ్ అండి, ఎండలు స్టార్ట్ అయిపోయాయి. సుగంధ తాగే టైం వచ్చేసింది. సుగంధ ఎవరికి తెలుసు? మీ అందరికీ తెలుస్తుంది సుగంధ అనేది, ఎందుకంటే ఇది చాలా ఫేమస్ కాబట్టి విజయవాడలో. సుగంధ తాగితే వారెవ్వా సూపర్ ఉంటుందని అంటారు. సుగంధ మీరు కూడా తప్పకుండా తాగండి, ఎందుకంటే ఎండలు చాలా ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటాయంట. ఎందుకంటే మాలాంటి వాళ్ళకి సుగంధ అనేది ఎండాకాలం బాగా కాపాడిద్ది. మా ఇంట్లో సుగంధ అనేది చాలా బాగా తాగుతాము. మొన్న బయటికి వెళ్ళాను, వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. ఇది వన్ టౌన్లో దొరికిద్ది, మీకు కూడా తెలిసే ఉంటుంది. ఇది కూల్ వాటర్ కలుపుకొని తాగుతున్నాను. స్కూల్ నుంచి తీసుకొచ్చాను మా పాపని, వాళ్ళకు కూడా కల్పిద్దామని చెప్పి ఇద్దరికీ కలుపుతున్నాను. ఇందులో కొంచెం సబ్జాలు కటోరా కూడా వేసుకోండి, ఇంకా బాగా చలవ చేస్తుంది, చాలా బాగుండిద్ది. మీరు తాగండి. ఎంతమందికి సుగంధ తెలుసో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. మా పాపకి ఇచ్చాను, ఎలా ఉంది అని అడిగితే తాగి వావ్ సూపర్ ఉందని చెప్తుంది. మా భవ్యంషికి కూడా ఇచ్చాను, వావ్ సూపర్ అని అన్నాడు. Do follow for more videos. Bye.